సల్మాన్ ఖాన్ మరియు సంజయ్ దత్లు కలిసి నటిస్తున్న సౌదీ అరేబియన్ చిత్రం ఏడు డాగ్స్ టీజర్ విడుదలైంది. ఇంటర్నేషనల్ క్రైమ్ నేపథ్యంలో సాగే ఈ చిత్రం టీజర్ అభిమానులను ఆకట్టుకుంది. అదిరింది టీజర్. సల్మాన్ భాయ్ భలే ఉన్నాడు. సంజూ బాబా కూడా బాగున్నాడు అంటూ సల్మాన్ ఖాన్, సంజయ్ దత్ల అభిమానులు ఆనందపడిపోతున్నారు. శుక్రవారం విడుదలైన సౌదీ అరేబియన్ మూవీ ఏడు డాగ్స్ టీజర్లో సల్మాన్, సంజయ్ల లుక్స్ని ఇలా ప్రశంసించారు. ఈ బాలీవుడ్ స్టార్స్ ఇద్దరూ కలిసి నటిస్తున్న తొలి అంతర్జాతీయ చిత్రం ఇది. ఈ చిత్రానికి అదిల్ ఎల్ అరబీ, బిలాల్ ఫల్లాహ్ దర్శకత్వం వహిస్తున్నారు. Arab stars Karim Abdel Aziz, Ahmed Ezz lead roles చేస్తున్నారు. ఇంటర్నేషనల్ క్రైమ్ బ్యాక్డ్రాప్లో సాగే ఈ చిత్రంలో సల్మాన్, సంజయ్ ప్రత్యేక పాత్రల్లో కనిపిస్తారు. టీజర్లో ఇద్దరి పాత్రల గురించిన విశేషాలను బయటపెట్టలేదు. సల్మాన్ విచిత్రమైన చూపులు చూస్తుండగా, తుపాకీ గురి పెట్టి, కోపంగా కనిపించారు సంజయ్ దత్. కథేంటంటే? వార్తల్లో ఉన్న ప్రకారం. ఇంటర్పోల్ ఆఫీసర్ ఖలీద్ అల్ అజ్జాజీ చుట్టూ ఈ చిత్రం తిరుగుతుంది. రహస్య ప్రపంచ నేరాల సిండికేట్ అయిన ఏడు డాగ్స్లోని ఉన్నత స్థాయి సభ్యుడు ఘాలీ అబు దావూద్ను ఈ అధికారి పట్టుకుంటాడు. ఓ ఏడాది తర్వాత ఆ సంస్థ తిరిగి పుంజుకుంటుంది. పింక్ లేడీ అనే కొత్త డ్రగ్ను రవాణా చేయడం ప్రారంభిస్తుంది. ఈ ముఠా గుట్టుని రట్టు చేయడానికి ఖలీద్ అయిష్టంగానే ఘాలీతో చేతులు కలుపుతాడు. ఆ తర్వాత ఏం జరిగింది అన్నదే కథ అని సమాచారం. ఈ ఏడాదే ఈ చిత్రం విడుదల కానుంది. ఏడు డాగ్స్ చిత్రం టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. సల్మాన్ మరియు సంజయ్ కలిసి నటించడం చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ. ఈ అంతర్జాతీయ చిత్రం ఈ ఏడాది విడుదల కానున్నట్లు సమాచారం.